గురించి చెప్తూ సావిత్రిలాగా, అలాగా ఒక సౌందర్యలాగా వాళ్ళ వాళ్ళంటే మనకు ఒక ఇంపాక్ట్ ఇచ్చి వెళ్ళారు వాళ్ళు, ఆ రకంగా ఉండాలి, ఆ హీరోయిన్ అంటే ఇలా ఉండాలి అని అన్నారు. అదే కోవలో రష్మిక వస్తుంది అని అన్నారు. మరి దాన్ని కూడా చాలా ట్రోల్ చేస్తున్నారు. రష్మిక మందన్న డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, ఆవిడ కనిపించేటువంటి ఆ సినిమాల్లో ఆవిడ వేసుకునే డ్రెస్సులు కావచ్చు, ఇవన్నీ మరి శివాజీ కనపడలేదా?
అమ్మా నేను ఒక మాట చెప్తా, అధిక భాగము తీసుకొని ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో కనీసం కొద్దో గొప్ప అమ్మాయి కాస్త బాగుంది అని చెప్పడంలో తప్పలేదుగా. ఇప్పుడు ఒక్క ఓన్లీ సావిత్రిని సౌందర్యని తీసుకొని వదిలేస్తే సావిత్రి సౌందర్యలు ఈ జనరేషన్కి ఏం తెలుసు? తెలవదు. సౌందర్య తెలవదు, ఇంకా సావిత్రి అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఈ జనరేషన్ కనెక్ట్ అవ్వాలి అని అంటే ఉన్న అందరిలోనూ ఇప్పుడు ఆ అమ్మాయి సినిమా సినిమాల్లో వేసుకుందేమో నాకు తెలిసినంత వరకు రష్మిక కొద్దో గొప్ప ఇదిగా ఉంటుందని చెప్పేసి అని అతను ఫీల్ అయ్యాడేమో, కాస్త పద్ధతిగా ఉంటుందండి అలా ఉండండి అని చెప్పాడు. తప్పేముంది? ఇక్కడ ఇక్కడ రెండు నాలుకల ధోరణి మనుషులకి ఇక్కడ దొరికిపోయాడు. ఇక్కడ నేనేమంటానంటే మరి ఇక్కడ ఒక ఆడదాన్ని పొగిడినప్పుడు ఎందుకు తిడుతున్నారా? మరి ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్న ఆడదాన్ని పొగిడాడు కదా, పొగిడాడని అక్కడ తిడతారు, ఇక్కడ తిట్టాడని ఇక్కడ తిడతారు. అరే ఎట చెప్పాలరా మీకు? ఈ సమాజంలో వీళ్ళకి ఎట చెప్పాలి? ఎలా చెప్పాలో అలాగే చెప్పాడు శివాజీ. కాకపోతే కొంచెం ఎక్స్ట్రీమ్ అయ్యింది.
యా,
సో దానికి క్షమాపణ చెప్పాడు. కానీ ఇవాళ మన డిస్కషన్ దేని మీద నడుస్తుంది? సంప్రదాయం ఎక్కడికి పోయిందని ఎవరైనా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఇంకొక విషయము, అసలు స్వేచ్ఛ అనే దానికి నిర్ దాన్ని నిర్దేశించేది ఏంటి? స్వేచ్ఛకు ఒక నిర్వచనం ఏంటి? అలాగే విచ్చలవిడితనం. ఇప్పుడు మన శివాజీ మాట్లాడుతూ కూడా ఇక స్త్రీ స్వేచ్ఛ అని రేపటి నుంచి నా మీద అందరూ వస్తారు, పెద్ద పెద్దోళ్ళు నా పైన వ్యతిరేకంగా మాట్లాడడానికి రెడీగా ఉంటారు, ఇవన్నీ కూడా నాకు తెలుసు, ఎవరు వచ్చినా కూడా పెద్ద అన్నట్టుగా ఆయన ఏదో మాట్లాడారు. ఆ స్వేచ్ఛ ఏంటి, విచ్చలవిడితనం ఏంటి?
స్వేచ్ఛ అంటే నీది నాది. రాత్రి తొమ్మిదైనా పదైనా మనం వస్తున్నాం, ఇంటి దగ్గర నుంచి వస్తున్నాం, పని చేసుకుంటున్నాం, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తున్నాం. మన ఇంట్లో మనకి స్వేచ్ఛని ఇచ్చారు కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఇచ్చిన స్వేచ్ఛని చాలా జాగ్రత్తగా మనం సమాజంలో కూడా నిలబెట్టుకుంటున్నాం, మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. ఓకే, విచ్చలవిడితనం ఏంటో తెలుసా? బికినీలు, తర్వాత ఇంతింత గుడ్డలు, నలభై ఏళ్ళు వచ్చినా కూడా వెనక జాకెట్ లేకుండా మొత్తం వీపి చూపించుకుంటూ ఇవన్నీ వేసుకొని తిరిగి ఇది కరెక్టు, నేను ఇలాగే చూపించకూడనవన్నీ నేను చూపిస్తా, నువ్వు కళ్ళు మూసుకో, నేను ఎవరితోనైనా తిరుగుతా, ఎలా అయినా ఉంటా, నువ్వెవడవి అని మాట్లాడేటటువంటివన్నీ విచ్చలవిడితనాలు అంటారు. అంటే తన మీద తనకి కంట్రోల్ లేదు, సమాజాన్ని మాత్రం కంట్రోల్లో ఉండమంటారు వీళ్ళు. దీన్ని విచ్చలవిడితనం అంటారు. సమాజం అంటే లెక్కలేదు, కుటుంబం అంటే గౌరవం లేదు. కుటుంబం గౌరవం ఉంటే వీళ్ళ ఇన్స్టాల్ తీసి చూడండి ఎలా ఉంటాయో, వీళ్ళ స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయో, వీళ్ళు ఎవరి గురించి మాట్లాడతారో.
బరి తెగింపు అంటారు వీటిల్ని. విచ్చలవిడితనము, బరి తెగింపు రెండు. స్వేచ్ఛ అనేటటువంటిది భద్రతతో కూడుకున్నటువంటిది, విచ్చలవిడితనం అనేటటువంటిది సంస్కారహీనంతో కూడుకున్నటువంటిది. ఇక్కడ అది తేడా
ఇంకా అన్నీ వదిలేసినట్టే వాళ్ళు, విలువలు విలువలు వలువలు రెండు వదిలేసి.
అంతే, సంస్కారహీనం అంతే. రెండు వదిలేశారు కాబట్టి వాటిని సమర్థిస్తున్నారు కదమ్మా.
యా,
ఇప్పుడు మనం కూడా ఎవరైనా ఒక ఒక అమ్మాయిని తిడితే ఖచ్చితంగా మనం రియాక్ట్ అవుతాం. ఎక్కడ వరకు, కొంత ఎక్స్టెంట్ వరకు. ఒక స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని చీర కట్టుకొని వచ్చిందంటే మనమేం విమర్శించాల్సిన అవసరం లేదు. లేదా ఒక డ్రెస్ వేసుకుని కొంచెం స్లీవ్లెస్ వేసుకొని వచ్చింది అని అంటే ఒక పద్ధతిగా మనం విమర్శించాల్సిన అవసరం లేదు.
అది కూడా చాలా క్లియర్గా చెప్పాడు ఆయన.
ఇవాళ ఎక్కడికి వేసుకో ఆయన క్లియర్గా చెప్పాడు, అక్కడి నుంచి అక్కడికి ఆ పర్వాలేదమ్మా ఇదంతా వస్తుంది అని.
ఇక్కడ వరకు వేసుకుంటే ఓకే, ఇక్కడ
మరి ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ షాపింగ్ మాల్లో ఉన్నటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి డ్రెస్ ఎలా ఉందండి? నిజంగా బాధేసింది ఆ అమ్మాయిని చూస్తే. నాకు కోపం కోపం వచ్చింది, ఆమె డ్రెస్ చూస్తే కోపం వచ్చింది, కానీ అమ్మాయి పడినటువంటి ఆవేదన చూస్తే బాధ అనిపించింది. ఒక ఆడపిల్లని గ్లామర్ అనేటటువంటి దీంట్లో, డబ్బు అనేటటువంటి మోజులో ఇంత హింస పడాలా? పైగా దాంట్లోకి వీళ్ళు నెట్టబడతారు.
కరెక్ట్.
నెట్టబడిన తర్వాత అదే జీవితం వీళ్ళకి కావాలి కాబట్టి దాన్ని సమర్థించుకుంటారు. సమర్థించుకోండి, కానీ సమాజానికి అంటగట్టే ప్రయత్నం చేస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు, ఎండగట్టి ఆరేస్తాం.
అండ్ మోరోవర్ మన భారతదేశంలో మన సంప్రదాయాల ప్రకారం మన కుటుంబంలో ఎలా ఉంటుందంటే, ఒక మగవాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిని చూస్తారు, చీరకట్టులో చూస్తారు, అక్క చెల్లెళ్ళని చూస్తారు, ఒక పద్ధతిలో వాళ్ళ పెరుగుతున్నటువంటి వాతావరణంలోంచి వచ్చిన వీళ్ళు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇలాంటివి చూసినప్పుడు వాళ్ళకి ఆయన శివాజీ చెప్పినట్టుగా పైకి చూడడానికి బాగా చూస్తారు, కానీ లోపల మాత్రం ఏ నిండా వేసుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి ఆయన అలా మాట్లాడారు.
అవును అవును
సో అది మన విలువలు మన సంప్రదాయాల్లోనే ఉంది.
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు నేను ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, స్క్రీన్ మీద మేము అదే డ్రెస్సుల్లో కనిపిస్తాం, బయట కనిపిస్తే ఎందుకు పడుతున్నారంటే, స్క్రీన్ మీద నేనేం ఊహించుకుంటున్నానో బయట నువ్వు కనపడ్డావు కాబట్టి అదే చేస్తున్నా. ఇది ఇది చెప్పండి సమాధానం వాళ్ళకి. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది. మరి ఇంట్లో అమ్మ పట్ల కానీ, చెల్లెళ్ళ పట్ల కానీ, అక్క చెల్లెళ్ళ పట్ల కానీ వీళ్ళు ఎందుకు ఒక బరిలో ఉంటారు? సంస్కారం అనేది ఇంట్లో ఉంది. దాన్ని ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఆ సంస్కారం నేర్పిస్తున్నారు, దాంట్లోనే సంప్రదాయబద్ధంగా పెంచుతున్నారు, దాంట్లో ఉంటున్నారు. ఆ ఆ విలువల లోపల మనం ఉంటున్నామండి. బయటికి వచ్చిన తర్వాత నువ్వు నువ్వు నా ఇష్టం విచ్చలవిడితనంగా ఉంటానని నీకే స్వేచ్ఛ ఉందా భారతదేశంలో? భారతదేశ రాజ్యాంగం నీకు ఒక్కదానికే ఇచ్చిందా? ఎదుటాడికి ఇవ్వలే? ఎదుటాడికి ఇవ్వలేదా? వాడు అదే మాట్లాడతాడు. నేను ఇక్కడ ఆడవాళ్ళని కించపరిచింది ప్రియా చౌదరి, మగవాళ్ళని పొగిడిందంటే నాకు ఆ కర్మే లేదు. ఎక్కడ తప్పు ఉందో, ఎక్కడ మూలం ఉందో దాని గురించి చర్చిద్దామండి. ఈ రోజు శివాజీ ఎందుకంత మాట్లాడాడు? మరి ఇదే శివాజీ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఉన్నాడు, ఇదే శివాజీ హీరోయిన్లతోటి పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని డాన్స్లు వేసి ఆడిపాడాడు. మరి ఇవాళ ఎందుకు మాట్లాడాడు అని అంటే, రాను రాను ఈ కల్చర్ అనేటటువంటిది మరీ విచ్చలవిడితనంగా తయారవ్వడం అనేటటువంటిది వాళ్ళకే నచ్చలేదు ఆ ఇండస్ట్రీలో ఉన్నవాడికి.
పెరిగి
అదే ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన ఆడికి వాడికే నచ్చ సారీ ఆయనకే నచ్చలేదండి. ఆయనే కక్కేశాడంటే ఇంకా బయట జనాలకి ఏంటి పరిస్థితి? రోజు వాంతులు అయితానే ఉన్నాయి.
కానీ ఆయన ఒకటి చెప్పారు, నేను ఓన్లీ హీరోయిన్స్ని ఉద్దేశించి మాట్లాడాను, రీసెంట్ టైమ్స్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని చూసి చాలా బాధేసింది, ఏంటి అమ్మాయిలు.